చూడండి, మంచి మాట ఉంది అక్కడ. లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు వరకు తెలుగులో కలిసి ఉన్నాయి. నేను చదువుతున్నాను, గమనించండి. ఇరవై ఏడు నుండి నేను చదువుతున్నాను. లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై ఏడు నుండి నేను చదువుతున్నాను. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకొని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లనెను, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకును బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. సందర్భం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవాలయంలోనికి తీసుకొని పోయినారు. యేసు ప్రభు పుట్టిన వెంటనే, అంటే ఒక ఎయిట్ డేస్ ఎయిట్ డేస్ తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవాలయానికి తీసుకొని పోయినారు. తీసుకొని పోతే ఇక్కడ ఎవరున్నారు అంటే సిమియోను అనే భక్తుడు ఉన్నాడు. ఈ యొక్క సిమియోను ఏం చేస్తున్నాడు అంటే ఆ యొక్క సిమియోను అనేట ఆయనని యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆ యొక్క సిమియోను ఎత్తుకున్నాడు. ఎంత ధన్యతనో కదా, యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎత్తుకొని బహుశా ఇట్లా ఇట్లా అని కొంచెం జోగొట్టిండేమో ఆయన, ఇంకా ముద్దు కూడా పెట్టుకున్నాడేమో యేసు ప్రభు. ఎంత గొప్ప ధన్యత. నాదా, సకల జనుల ఎదుట నీవు సిద్ధపరిచిన రక్షణ నేను కన్నులారా చూసినా. ఇదే రక్షణ, ఈయననే రక్షణ, లోకాన్ని రక్షించడానికి వచ్చిన రక్షకుడు, ఈ లోకానికి రక్షణను ఇచ్చే దేవుని నా చేతులతో ఎత్తుకున్నా నేను. ఎంత గొప్ప ధన్యత, కన్నులారా చూసినాడంట ఆయన. సో దేవుని రక్షణ ఏంటి అని అంటే it's prepared salvation. The salvation which we have received is prepared one. ఇది సిద్ధపరచబడిన రక్షణ. దీని కొరకు నువ్వు నేను ప్రయాసపడాల్సింది ఏం లేదు, నువ్వు నేను చేయాల్సింది కూడా ఏమీ లేదు, ఏమీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఏమీ కష్టం చేయాల్సిన అవసరం లేదు, చాకరీ చేయాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు. It's prepared one, సిద్ధపరచబడిన రక్షణ. It is just like నేను ఒక ఫంక్షన్కి వెళ్ళినాను, ఆ ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత సిద్ధపరచబడిన భోజనాన్ని ఏ విధంగా అయితే భుజిస్తానో అదే విధంగా దేవుని రక్షణ అనేది సిద్ధపరచబడ్డది. ఒక పెళ్లికి పోయిన తర్వాత కూడా నా వంట నేనే వండుకొని తింటున్నా, సిద్ధపరిచిన వంటను తింటున్నా? Already it's prepared. రక్షణ అనేది సిద్ధపరచబడింది, నువ్వు చేయాల్సింది ఏమీ లేదు. సిద్ధపరచిన రక్షణని ఈ యొక్క దేవుడు మనకు అనుగ్రహించాడు. నిత్యము ఉండే రక్షణ, రెండవది తరతరములు ఉండే రక్షణ, దాని తర్వాత మూడవది సిద్ధపరచబడిన రక్షణ. మనం కష్టపడాల్సింది ఏమీ లేదమ్మా, మన కొరకు యేసు ప్రభువే కష్టపడ్డాడు ఆల్రెడీ. మనం కష్టపడాల్సింది ఏమీ లేదు, మన కొరకు యేసు ప్రభువే కష్టపడ్డాడు. ఈ లోకంలో ఎవరైనా సరే ఒక వ్యక్తి కనుక చనిపోయే ముందు ఆఖరి కోరిక కోరినాడు అనుకోండి, తీరుస్తారా తీర్చరు కదా? అందరూ కూడా ఆయన చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా సరే ఆయన కోరికని ఖచ్చితంగా తీరుస్తారు. వారు చనిపోయే ముందు ఆఖరి కోరిక కోరినాడు, డాక్టర్లు చెప్పేసినారు ఈయనకు మెడిసిన్స్ ఎక్కట్లేదు, బాడీ కోఆపరేషన్ చేయట్లేదు, ఏజ్ అయిపోయింది, ఈయన పోతాడు, ఏదైనా మాట్లాడేది ఉంటే మాట్లాడుకోండి. ఆయన ఒక చిన్న కోరిక కోరిండు అనుకో, తీరుస్తారా తీర్చారా సార్? తీరుస్తారా? ఖచ్చితంగా తీరుస్తారు. అందరూ పరుగులు తీస్తారు, అయ్యో చనిపోయే ముందు ఆఖరి కోరిక కోరినాడు, ఈయన ఏమడుగుతాడు ఏమడుగుతాడు ఏమడుగుతాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఆ యొక్క శిలువ మీద చనిపోయే ముందు ఈ లోకానికి ఒక కోరిక కోరినాడు, ఆఖరి కోరిక. ఇక నేను చనిపోతున్నా, ఇక ఆఖరి కోరిక దాహం. ఏమన్నాడమ్మా యేసు ప్రభు శిలువ మీద ఏమన్నాడు? దాహం. అప్పటికే యేసు ప్రభుని ఒకటి దక్క నలభై కొరడా దెబ్బలు కొట్టినారు. పానం ఉంటుందా? అలసిపోతుందా? అలసిపోతుంది కదా. చేతులకి మేకులు కొట్టినారు, కాళ్ళకి మేకులు కొట్టినారు. అలసిపోతాడా? అలసిపోడా? నూట యాభై కిలోల బరువు ఉన్న సిలువని ఆయన ఎక్కడి నుండో ఆ కొండ మీదకి మోసుకొని పోయినాడు. అలసిపోతాడా? అలసిపోడా? దాహం. ఏం సార్ వాక్యం అర్థమవుతుందా? దిక్కులు చూస్తున్నారా? అసలు మీకు ఇంట్రెస్టే లేనట్టుంది వాక్యం వినేది. ఆఖరి కోరిక కూడా తీర్చలేదు ఈ లోకం యేసు ప్రభుది. ఆయన దాహం అని అడిగితే ఇంకా నీళ్ళు ఇచ్చుడు కాకుండా ఆయన చిరకనిచ్చినారంట. ఎంతో గొప్ప నొప్పి, ఎంతో గొప్ప బాధ, ఎంతో గొప్ప వేదన యేసు ప్రభు అనుభవించింది నీ రక్షణ కొరకు, నా రక్షణ కొరకే. అర్థమవుతుందా నీకు? మనం కష్టపడి చేసేది ఏమీ లేదాడ. మన పక్షాన ఆయననే కష్టపడ్డాడు, ఆయన ప్రయాసపడ్డాడు. ఏ వ్యక్తి అయినా సరే యేసుక్రీస్తు ప్రభుల వారిని ఫస్ట్ టైం గనక ప్రత్యక్షంగా చూసినాడు అనుకోండి, ఆ వ్యక్తి ఒక మాట పలుకుతాడంట. కీర్తన నలభై ఐదు రెండు అక్కడ ఉంది ఆ మాట. ఎవరైనా సరే ఒక వ్యక్తిని, అంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని ఫేస్ టు ఫేస్ చూసినాడు అనుకోండి, ఒక మాట పలుకుతాడు ఆయన. నలభై ఐదో కీర్తన రెండో వచనం చూడండి.
నరుల కంటే.
నీవు అతి సుందరుడవై ఉన్నావు.
చాలు. నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు. ఏ వ్యక్తి అయినా సరే యేసుక్రీస్తు ప్రభుల వారిని చూస్తే ఆ వ్యక్తి పలికే మాట ఇది. ఈ లోకంలో నరులు ఎంతమంది అయినా ఉండని, అందరు నరులలో అతి సుందరుడు ఎవరంటే యేసు ప్రభే.
యేసు.
యేసుక్రీస్తు ప్రభుల వారి కంటే సుందరుడైన వ్యక్తి ఇంకొక వ్యక్తి లేనే లేడు అసలు. అటువంటిది యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన బాప్తిసం ఇచ్చే యోహాన్ దగ్గరికి వస్తున్నాడంట. బాప్తిసం ఇచ్చే యోహాన్ దగ్గరికి వస్తుంటే బాప్తిసం ఇచ్చే యోహాన్ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని చూసినాడు, ప్రత్యక్షంగా చూసినాడు. నిజంగా యేసు ప్రభుని మనం చూసినాం అనుకోండి, ఆయన ముఖంలో కళ, ఆయన ముఖంలో వెలుగు, ఆయన ముఖాన్ని ఆయన ముఖ ఆ ముఖంలో ఉన్న ఆ స్మైల్ని చూస్తుంటే నిజంగా ఎవరికైనా సరే ఆ మాట అనాలనిపిస్తుంది, నరులందరికంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు. కానీ బాప్తిసం ఇచ్చే యోహాను మాత్రం ఆ మాట పలకలేడు. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నీ కొరకు నా కొరకు ఆ యొక్క అందాన్ని మొత్తం కోల్పోబోతున్నాడు. ఆయన స్వరూపాన్ని, ఆయన యొక్క సొగసుని ఈ యొక్క దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ శిలువ మీద కోల్పోబోతున్నాడు. యోహాను పలకలేకపోయినాడు ఆ మాట. బాప్తిసం ఇచ్చే యోహాను, నువ్వు నరుల కంటే అతి సుందరునివి అనే మాట అనలేడు ఆయన. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నీ పాపాలు నా పాపాలు మోసుకుంటూ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ యొక్క శిలువ మీదకి వెళ్ళినాడు. ఆయన ఎంతో కష్టపడితే, ఎంతో ప్రయాసపడితే, ఎంతో నొప్పి అనుభవిస్తే మనకు ఈ యొక్క రక్షణ అనేది వచ్చింది. మీకు మీరు వాక్యం చదువుతున్నారో లేదో నాకైతే అర్థమైతలేదు, కానీ యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువకి వేయడానికి కొన్ని షరతులు ఉన్నాయి, కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఎముకలు విరిగిపోకుండా ఆయన సిలువకి వేయాలి. తెలుసా మీకు? తెలుసా తెలియదా? ఎముకలు విరిగిపోకుండా యేసు ప్రభుని సిలువకి వేయాలి. మరి యేసు ప్రభు చేతులకు మేకులు కొట్టిండ్రు కదా, ఆ ఎముకలు విరిగిపోలేవు కదా, ఎట్లా కొట్టిండ్రు ఆ మేకులు చెప్పండి? యేసు ప్రభు కాళ్ళకు మేకులు కొట్టిండ్రు కదా, ఆయన ఎముకలు ఒక్కటి కూడా విరిగిపోలేదు. పక్కలో బల్లెం పొడిచినారు, ఎముకలు విరిగిపోలేదు. తలపైన ముళ్ళ కిరీటం పెట్టినారు, ఎముకలు విరిగిపోలేదు. ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు కొట్టినారు, ఎముకలు అనేవి ఎగ్జాక్ట్లీ అంటే ఆలోచిస్తే ఈ జాయింట్లో కొట్టినారు యేసు ప్రభుకు మీకు. ఈ జాయింట్లో మనకేం లేదు, బోన్ లేదు. ఈ జాయింట్లో ఏం లేదమ్మా, ఇక్కడ కొట్టింది యేసు ప్రభుకు మీకు. సువ్వ ఇనుప మేకులు చాలా సువ్వగా ఉంటాయి. అది ఆ ఇనుప మేకు అనేది షార్ప్ అవ్వడానికి అగ్నిలో పెడతారు దాన్ని.
సువ్వటి మేకులు తీసుకొని వచ్చి ఈ చేతి మీద ఇట్లా పెట్టి ఏమి అంటే ఆ యొక్క సైనికులు యేసు ప్రభుని కొట్టినారు. ఎంత నొప్పి ఉంటుంది చెప్పండి. ఆ, చిన్న పిల్లలకి చిన్న ఇంజెక్షన్ ఇస్తేనే వాడు ఓ అని ఎగురుతాడు వాడు. ఇంత లావుపాటి మేకులు యేసుక్రీస్తు ప్రభుల వారి చేతి మీద ఈ జాయింట్లో కొడుతుంటే ఆయనకి ఎంత నొప్పి ఉంటుంది? యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంతో గొప్ప రక్షణ ఇచ్చినాడు. ఆయన కష్టపడ్డాడు, ఆయన ప్రయాసపడ్డాడు, ఆయన కన్నీరు కార్చినాడు, ఆయన ఏడ్చినాడు. ఈ యొక్క రక్షణ అనేది ఆయన సిద్ధం చేశాడు. సో ఈ యొక్క ప్రేమని ఎవరైతే